హాయ్ అందరికీ, welcome back to my channel. నా పేరు శశి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మేమైతే charminarకి వెళ్తున్నాం, నేను ఇంకా నా భావన అయితే. చార్మినార్ అయితే రంజాన్ టైం కాబట్టి చాలా ప్రతి ఒక్కటి చీప్గా దొరుకుతాయి, ఇంకా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఆల్మోస్ట్ అయితే డ్రెస్సెస్ కానివ్వండి, డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, దాని తర్వాత door mats, pillow covers, curtains ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నార్మల్ టైంలోనే రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, కానీ ఇప్పుడు స్టాల్స్ అనేది ఎక్కువ ఉంటాయి. దాని గురించి అని charminarకి అయితే వచ్చినాను. స్టార్టింగ్లో బైక్ అయితే పార్క్ చేసుకొని అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ నడుచుకుంటూ స్ట్రీట్ షాపింగ్స్ అవన్నీ చూసుకుంటానైతే వచ్చినాను నేను. ఇప్పుడైతే nayaab hotel వరకు వచ్చి nayaabలోనైతే ఇప్పుడు మేము తినేదైతే రెడ్ చిల్లీ బేజా ఫ్రై, దాని తర్వాత దమ్ మటన్, దాని తర్వాత నిమ్మ తందూరి రోటీ తీసుకున్నాం. కానీ బేజా ఫ్రై అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా యమ్మీగా ఉంది. ఇంకొకటి కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎట్లయినా haleem కూడా తినాలి కదా, ఇప్పుడే స్టమక్ అంతా ఫుల్ అయిపోతే haleem తినలేమని చెప్పేసి దాని తర్వాత అయితే కొంచెం నార్మల్గా నేనైతే ట్రై చేసినాం బేజా ఫ్రై. ఇంకా దాని తర్వాత దమ్ మటన్, దమ్ మటన్ ఓకే, కానీ బేజా ఫ్రై అయితే చాలా బాగా నచ్చింది నాకు. యూట్యూబ్లో కానీ ఎక్కడ ఇన్స్టాలో కానీ ఇది ఎక్కడనైతే వీడియో nayaab గురించి చెప్పేది అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అదైతే ఒప్పుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే సర్వింగ్ అయితే చేసుకున్నాం, మేమే చేసుకోవాలి, మనమే సర్వ్ చేసుకోవాలి. తీసుకొచ్చి అయితే పెట్టేశారు వాళ్ళు. కానీ బేజా ఫ్రై అయితే సూపర్ యమ్మీగా ఉంది, తప్పకుండా ట్రై చేయాలి మీరైతే. దీనిలోనైతే మలాయి పాయ, ఇంకా పాయ, దాని తర్వాత బిర్యానీ అవన్నీ కూడా చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి నేనైతే తిన్న తర్వాతనైతే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయినాయి, అంత మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఫుల్ వీడియోలోనైతే నేను ప్రతి ఒక్క shopping గురించి అయితే పెట్టాను. Go and check it.